Hello everyone, welcome back to my channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వీకెండ్ కాబట్టి మా పిల్లలకి హాలిడే, మాకు హాలిడే. సో దగ్గరలో Cassiobury Park ఉంటే ఆ పార్క్ వచ్చాము. వాట్ఫోర్డ్లో ఇది పెద్ద పార్క్ అనమాట. ఈ పార్క్ మీకు కూడా చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పార్కిదా పార్కు.
ఏం పార్క్ లాగా అనిపించట్లేదా విక్కీ?
గుడి గుడి.
గుడి కాదు నాన్న, పార్కే.
పార్కు.
సో ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. పార్కింగ్ స్పేస్ చాలానే ఉంది. సో ఎన్ని కార్లు వచ్చినా పట్టేలా ఉన్నది, అంత పెద్దగా ఉంది పార్కింగ్ ఏరియా. లక్కీ. సో మేము కూడా కార్ ఇక్కడే పార్క్ చేసి లోపలికి వెళ్ళాము. కార్ అలా పార్క్ చేసి వెళ్ళిపోవటానికి లేదు, ఇక్కడ పార్కింగ్ టికెట్ తీసుకోవాలన్నమాట, లేకపోతే ఫైన్ వేస్తారు. సో పార్క్ ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి ten A M to six P M అనమాట. ఇక్కడ car parking zero to two hours free, అంటే టూ అవర్స్ మనం ఫ్రీగా పెట్టుకోవచ్చు, ఆ తర్వాత ఛార్జ్ చేస్తారు. సో ఈ మెషిన్లో మనం కార్ పార్కింగ్ స్లిప్ తీసుకోవాలి. మా వారు ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోయారు. చూసారు కదా పార్కింగ్ స్పేస్ ఎంత పెద్దగా ఉందో. మేము సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ వచ్చాము, అయినా కూడా పార్కింగ్ మొత్తం ఖాళీగానే ఉంది. మేము పార్క్లోకి ఎంటర్ అయినప్పుడు క్లైమేట్ ఇలా ఉందన్నమాట. చాలా క్లౌడీగా, ఎక్కడ వర్షం పడుతుందో అని భయపడ్డాము. మళ్ళీ కాసేపటికే చాలా సన్నీగా అయిపోయింది, క్లియర్ క్లౌడ్స్ అయిపోయి వెదర్ చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోతుంది ఇక్కడ. ఫైవ్ టు టెన్ మినిట్స్ గ్యాప్లోనే వెదర్ చాలా చేంజ్ అయిపోయింది. లైక్ మొత్తం క్లియర్ క్లౌడ్స్ వచ్చేసి చాలా సన్నీగా అయిపోయింది.
ఓ ఇక్కడ చూడు, కెమెరా చూడు.
So it's a sunny day. మా పాప ఈ బబుల్స్ కొనుక్కొని చాలా రోజులు అవుతుంది, పాపం ఎక్కడ ఊదటానికి లేదనమాట. సో ఇక పార్కుకి తెచ్చుకుని ఇక్కడ కాసేపు బ్లో చేసి ఎంజాయ్ చేసింది. ఇక వెదరు బాగుంది, అలాగే లొకేషన్ కూడా బాగుందని కొన్ని రీల్స్ చేసుకున్నాము నేను మా పాప. పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది. అక్కడ ఏదో ప్లే ఏరియా కూడా ఉన్నట్టుంది. సో మా పిల్లలు అక్కడికి వెళ్దామని గోల చేస్తుంటే ఇక వెళ్తున్నాము. లక్కీ.
విక్కీ ఎక్కడికి వచ్చావు Vicky? Hello Vicky, hi.
యాడికి వచ్చావు చెప్పు.
Lucky కిందకి వెళ్ళకు ఓకేనా? కిందంతా బురద బురదగా ఉంది.
No.
So park అయితే చాలా బాగుంది. బట్ త్రీ డేస్ నుంచి ఇక్కడ వర్షాలు పడటం మూలాన ఇక్కడంతా బురద బురదగా ఉందన్నమాట. ఎక్కడికి I mean like గ్రాస్లోకి కానీ ఎక్కడైనా బెంచెస్ మీద కానీ కూర్చోడానికి లేదు అస్సలు.
ఏమైంది?
సో ఏదైనా సన్నీ డే రోజు వర్షం పడకుండా ఉన్నప్పుడు వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ.
నేను వెళ్ళిపోతాను. బాయ్ బాయ్ నాన్న.
ఎంత క్లీన్ చేస్తారు, చచ్చిపోవడం కాదు అది, ఆకులు ఊడిపోవడం అంతే.
నేను అయిపోతా.
మళ్ళీ బాగా జనాలు వస్తారేమో ఎందుకు నీళ్ళు చూడు ఎట్లా వాన ఏంది నీళ్ళు పట్టేది.
ఈ బ్రిడ్జ్ మీద తీసుకోవచ్చు ఫొటోస్.
నీళ్ళు పట్టాల్సిన అవసరం లేదు అసలు.
అరే ఆ ప్లే ఏరియాలో ఆడటానికి మీరు డ్రెస్సులు మంచిగా వేసుకురాలేదురా లక్కీ. లేదు లేదు నాన్న, నెక్స్ట్ టైం వద్దాం.
వెళ్ళి చూద్దాం రా, అటు పోదాం. ఏమన్నా
ఊరికే చూడు నాన్న.
అది ఇలాంటి రోడ్ అయితే ఆడిపోయాల, రాస్తుంటే ఆడద్దు.
లోపల తిరిగేదాన్ని
మరి మీరు వెళ్ళొద్దు.
గ్రాస్ ఉంటే వద్దాను, అదే చెప్పిన. అప్పుడు అప్పుడు వెళ్తూ సరేనా?
నేను అడిగాను నిన్ను.
లక్కీ మళ్ళీ వద్దాం రా, మొత్తం వాటరే. టూ త్రీ డేస్గా వర్షం పడుతుంది, సో అందుకని మొత్తం వాటరే. దా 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 నాన్న, next time will come, okay? Come, let's go Vicky. నాకైతే ఆ రోజు ప్లే ఏరియాలోకి తీసుకెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. బట్ మా వారు పిల్లలు ఏది కావాలంటే అది అన్నట్టు ఇక వాళ్ళు ఏడిస్తే అస్సలు ఊరుకోరు. ఇక ఫైనల్లీ మా లక్కీ మాటే నగ్గిందనమాట. ఇక ప్లే ఏరియాలోకి వెళ్ళి కాసేపు ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఊపాలా?
వాళ్ళే కాదు నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఇక్కడ ఇక్కడ అక్కడొద్దు.
విక్కీ విక్కీ అక్క పక్కనే ఉండాలి. అది వద్దు, బాగుందా? పట్టుకో.
పైకంటవమ్మ
ఇంకా చాలు, ఇంకా చాలు.
ఇంకా చాలు ఇది. ఇంకా చాలు.
లక్కీ గట్టిగా పట్టుకో నాన్న. నాన్న అక్కడ కాదు నాన్న, ఇటువైపు పట్టుకోవాలి. ఇప్పుడు పడిపోతావు, కాసేపు అట్లే ఉందిలే. బాగుంది కదా విక్కీ.
ఇక్కడ పట్టుకో. అది గుడ్ బాయ్, that's correct. దిగకు దిగకు దిగకు. స్టాండ్.
ఇంకా చాలు.
విక్కీ విక్కీ చూడు, విక్కీ ఇక్కడ చూడు.
అసలు ఉయ్యాల ఊగి ఎన్ని రోజులు అవుతుందో, చాలా బాగుంది ఊగుతుంటే చాలా రోజుల తర్వాత. మా అమ్మ కూడా ఆ ప్లే ఏరియా చూసి చిన్న పిల్ల అయిపోయింది అనమాట. అక్కడ ఒక ఉయ్యాలుంటే దాని మీద ఎక్కి ఊగుతుంది. లక్కీ లక్కీ పాడు తిరుగుతుంది కదా అట్లే ఉంది. విక్కీ,
కదిలేసి లక్కీ కదలా.
అరే, you like it?
It's jumping you.
Lucky, slowly, slow slow.
Slowly, slowly, lucky.
Vicky, Vicky, look here.
Updating local media for updates.
Watford miniature railway for your safety, two fifty per person.
Good, yeah. If it was there, we can.
So ఎక్కడికి తీసుకెళ్తారు మినియేచర్ రైల్వే? ఇలా ఉంటుంది అనుకుంటా ట్రైన్. ఇవాళ లేదు నాన్న, మళ్ళీ ఒకరోజు వద్దాంలే నాన్న, మళ్ళీ టెన్.
Train ఎక్కుతా, బీచ్ ట్రైన్.
Train.
ఓ ఇవాళ లేదంట విక్కీ ట్రైన్. వాళ్ళ సోషల్ మీడియాలో చూస్తే అప్డేట్స్ ఉంటాయంట, ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో చూ చూసి వద్దాం. పార్క్ మాత్రం బాగుంది కదా, పిల్లల్ని తీసుకుని ఫ్రీక్వెంట్గా రావచ్చు. ప్లే ఏరియా ఉంది. సో మా వీకెండ్ ఇలా టైం స్పెండ్ చేసామన్నమాట. ఒకరోజు మొత్తం పార్క్లో ఉన్నాం పిల్లలతో, చాలా బాగా అనిపించింది. పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తే మనసుకు వచ్చే ప్రశాంతతే వేరు.